ఎక్కడ పట్టినా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో చేసిన పాపాలు ల్యాండ్ రికార్డ్స్ మారిపోతాయి రీసర్వే పేరుతో మొత్తం ముంచేసేసినారు ఎవరు పొలం ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి నాలుగు ఎకరాలు కనపడుద్ది ఎకరా ఉన్న వాళ్ళకి రెండు ఎకరాలు కనిపిస్తుంది ఇటువంటి అన్ని చేసి పెట్టినారు అస్తవ్యస్తమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగింది వాటిని రెక్టిఫికేషన్ కే చాలా టైం పడుతుంది మళ్ళీ నిన్న ఆయన సూక్తులు చెప్తున్నాడు ఆయన ప్రజల కోసం బతికే అంట ప్రజల్ని డబ్బు కోసం బతికావు ప్రజలు ప్రాణాలు తీసావు ఈరోజు లిక్కర్లో ఏమని తేలింది మూడు వేల రెండు వందల కోట్లల్లో రెండు వేల తొమ్మిది వందల కోట్లు బాస్ కు చేరింది బాస్ ఎవరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రానికి బాస్ ఎవరు జగనన్న మన బిడ్డ ప్రజలు బుడ్డ ముంచినాడు ఆయన సూక్తులు చెప్తున్నాడు ఆయన పద్ధతిగా బతికే ఇప్పుడు అందరినీ కేసులు పెడుతున్నారు ఎవరి మీద పెట్టారు కేసులు నీ మాదిరిగా తప్పుడు కేసులు పెట్టారా ఎంతమందిని అరెస్ట్ చేయించావు ఒక ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎంతమంది మాజీ మంత్రులు ఎంతమంది మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ చేయించావు లెక్క చూసుకోలేదా మీరు చూసుకోలేదా ఇప్పుడు చెప్తున్నావా పొలప వంశీ చాలా పై నుంచి దిగొచ్చాడా ఆయన బుద్ధుడా ప్రసన్న కుమార్ రెడ్డి ఎటువంటి వాళ్ళ పేర్లు చెప్తున్నావా నువ్వు దుర్మార్గాలు చేసిన మనుషులు వ్యక్తులు వాళ్ళు ప్రజల ఆస్తులు ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళు అందుకని ఏదేమైనా ఫార్చునేట్లీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది మంచి పరిపాలన జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు మీరు ఏమైనా చేస్తే నా చేతిలో ఉండదు నాలుగేళ్ల తర్వాత అసలు నీ చేతిలో ఏది ఉండదు జరగబోయేది అది ఒక్క సిట్ అది ఉంది సిబిఐ కేసు నలభై మూడు వేల కోట్లది ఎంచు పెంచు పదమూడు సంవత్సరాలు అయిపోయింది పదమూడు కేసుల్లో పదమూడు సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి ముద్దాయి మొదటి ముద్దాయి ఎంత ఫార్టీ త్రీ ఈ దేశంలో ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నలభై మూడు వేల కోట్ల కుంభకోణంలో మొదటి ముద్దాయిగా ఉండే వ్యక్తి ఎవరన్నా ఉండరా దేశంలో మళ్ళీ ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్లు మూడు వేల రెండు వందల కోట్లు డబ్బులు కాదు ముప్పై వేల మంది ఈ మద్యం ఈ ఇళ్ళ చెట్లు ఇక్క ఈ కల్తీ మద్యం తాగి చనిపోయినారు లక్షల మంది బెడ్ ఎక్కరు పోతాటకు పోతే ఆ మందు తగిన జగన్ బ్రాండ్ జే బ్రాండు హాస్పిటలైజ్ అయినారు ముద్దు ముడి చెరుకు ముడికి పోతే ఒక పాతిక మంది ఆ మందు దాకా చనిపోయినారు భార్యలు వితంతువులు అయిపోయినారు నేనే కళ్ళారా చూశాను ఇటువంటి అన్ని చేసి ఈ రోజు నువ్వు సూక్తులు చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వినేదానికి సిద్ధంగా లేరు తమరు మళ్ళీ తిరిగి వచ్చేది లేదు సచ్చేది లేదు కూటమి ప్రభుత్వం కొనసాగు